ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు నిషేధరాజు ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ పుత్తూరు మండల పార్టీ కార్యాలయం నందు పుత్తూరు మండల బీజేపీ నాయకులు ఘన నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నగరి నియోజకవర్గం పుత్తూరు పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ నందు డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్వీట్లు పంచుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు శ్రీధర్ మాట్లాడుతూ సమాజంలోని యువత డాక్టర్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని, వారి జీవిత చరిత్ర విశేషాలను ప్రతి పౌరులు తెలుసుకుని వారి అడుగు జాడల్లో నడుచుకుంటూ నవ సమాజం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పుత్తూరు మండల అధ్యక్షులు శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మునిస్వామి, గణేష్, ఓబీసీ అధ్యక్షులు హరి, ఎస్సీ మోర్చా అధ్యక్షులు సాయి ప్రతాప్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.